Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 29 డిసెంబర్ 2024. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకే స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వారం ఎక్కువగా పాడి గేదెలు వచ్చినవి చూడొచ్చు. 3 నెలలు 4 నెలలు డెలివరీ అయిన గేదెలు ఎక్కువగా వచ్చినవి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్, బూరి, మిన్ని గేదెలు వస్తుంటాయి. దున్నలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు పంచకళ్యాణి బుల్లు. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి పెద్ద పెద్ద డైరీ ఫామ్ నుంచి గేదెలు తీసుకొస్తుంటారు. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు దొరుకుతూ ఉంటాయి. చూడొచ్చు. హెవీ సైజ్, మీడియం సైజ్ గేదెలు కూడా దొరుకుతూ ఉంటాయి. ఈ మార్కెట్ ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 8 నెలలు సూడి గల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు పడ్డలు కూడా వస్తుంటాయి. చూడండి, ఇది సోలాపూర్ దున్నపోతు చూడొచ్చు. గేదె కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు 100 రూపాయలు తీసుకుంటారు. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలు చూపిస్తాను. ఆ తర్వాత గేదెలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
అన్న ఎంత కొన్నావు అన్న?
60,000 అన్న.
60,000. ఎన్ని నెలలు కట్టకం?
7 నెలల కట్టుకోమన్నా.
7 నెలలు కట్టకమా? Okay okay. Breed ఏంటి అన్న ఇది?
బ్రీడ్ బీఆర్ బ్రీడ్ అన్న ఇది.
ఓకే. ఇదేనా ఇంకేమన్నా తీసుకున్నారా?
ఇది అవార్డు చిన్నది, అదే అది బండికి కట్టేసి.
ఓ చిన్నదా? ఓ అటు కట్టేసిందా? ఓకే. చెప్తే అని చెప్పారు అన్న ఇది?
ఇది 85 చెప్పిరన్న.
85 చెప్పి 60కి ఇచ్చారు. 7 నెలలు కట్టకం చూడొచ్చు, 60,000కి సేల్ అయింది. ఇది ఎంత పడ్డది అన్న?
ఇది 50,000 అన్న.
50,000. ఎన్ని నెలలు అయిందన్న ఈయన?
2 నెలలు కావచ్చు, 2 నెలలు 3 నెలల దగ్గర కావచ్చు అన్న.
అంటే 3 నెలల పైన ఉంటుందా?
3 నెలల పైన.
ఇది కటకం ఏమైనా ఉందా?
కట్కం ఒక 2 నెలల దగ్గర ఉందని చెప్పి కన్ఫామ్గా.
ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు?
పూటకు 3 అని చెప్పి.
పూటకు 3 అని చెప్పాను. ఓకే అండి. పూటకు 3 రోజుకి 6 లీటర్లు పాలు ఇస్తుందంట. చూడొచ్చు. ఓకేనా, thank you. అనేది ఎంత కొన్నావు అన్న?
85.
85 పాలు ఇస్తుంది అనేది. కటకం ఏమైనా ఉందా?
కట్ట మీద ఉంది.
ఈ ఎన్ని నెలలు కటకం?
4 నెలల సుడి.
4 నెలలు చూడా. ఓకే. ఎన్ని పాలు ఎన్ని ఇస్తుంది?
పూటకు 4.
పూటకు 4. ఓకే అన్న.
ఇది ఆరుదుడే.
ఆడదుడ్డే. ఓకే ఓకే. ఇంకే ఎన్ని ఏం తీసుకున్నావు అన్న?
అది ఇది రెండు కొన్నాం.
అది ఎంత పడ్డదన్న?
95.
95? Okay okay. ఎన్ని నెలలు కటకం అన్నది? ఓకే. మరి ఇక్కడ ఎన్ని నెలలు రాస్తుంది? ఓకే, 8 నెలల. 8 నెలలు కటకం అంట. చూడొచ్చు. ఈ బర్రె 76,000కి సేల్ అయిందంట. జాఫరాబాద్. చూడొచ్చు. ఇది 7 నెలలు కటకం ఉంది. చూడొచ్చు. దీని దుడ్డే. ఇది ఒక పూట పాలు ఇస్తుందంట. ఒక పూట 4 లీటర్లు పాలు ఇస్తుందంట. చూడొచ్చు. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. అనేది ఎంత కొన్నారనేది? 76. ఎన్ని నెలలు కట్టుకో?
5 నెలల కట్టు.
5 నెలలు కట్టకు. పాలు ఏమైనా ఇస్తుందా? పాలు ఇస్తలేదు. 76,000కి సేల్ అయింది. 5 నెలలు కట్టకుంటా. చూడొచ్చు.
ఈ రెండు బర్రెలు కలిపి 1,46,000కి సేల్ అయింది. చూడొచ్చు, ఒక్కొక్కటి 73,000 చొప్పున సేల్ అయింది. చూడొచ్చు, ఇది 5 నెలలు కట్టుకున్నది. చూడొచ్చు, ఒక పూట పాలు ఇస్తుందన్నారు. దీని అట్టర్ క్వాలిటీ. ఇది 4 నెలలు కట్టుకున్నది. చూడొచ్చు, ఇదైతే మిన్ని జాతి. ఓకే, ఈ బర్రె అయితే 65,000కి సేల్ అయింది. ఇది 4 నెలలు కట్టుకున్నది. చూడొచ్చు, మూడు ఒకే రైతు తీసుకున్నారు. ఈ రెండు బర్రెలు కలిపి 1,90,000కి తీసుకున్నారు. చూడొచ్చు, ఒక్కొక్కటి 95,000 చొప్పున పడ్డది. ఒక్కొక్కటి 6 నెలలు కట్టుకున్నది. హెవీ సైజ్. ఒకటి పూరి జాతి. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఇది ముర్రా జాతి గేదె. ఇది కూడా 6 నెలలే కట్టుకుని ఉంది. ఈ వీడియోలో కనిపించే రెండు బర్రెలు 1,42,000కి సేల్ అయినవి. 1,42,000. చూడొచ్చు, ఈ బర్రె 4 నెలలు కట్టుకుని ఉందంట. ఇది ఒక్కొక్క బర్రె 71,000 చొప్పున పడ్డది, 71,000. ఇది ఒక పూట పాలిస్తుందంట. చూడొచ్చు, ఈ బర్రె కూడా 71,000 పడ్డది, 71,000. చూడొచ్చు, ఇది రోజుకి 8 లీటర్లు పాలిస్తుందంట. ఉదయం 4, సాయంత్రం 4. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. దీని దుడ్డే. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి.
नहीं है इसमें कुछ भी सिलेक्शन.